ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, వచ్చిన అవకాశాలన్నీ చేయి జార్చుకోకు తల్లి, చూసిన వెంటనే నా చేయినైతే తాకు, వంద జన్మలకు సరిపడా డబ్బుల వర్షాన్ని కురిపిస్తాను అని మనకు బాబాగారు కొన్ని మాటల ద్వారా ఈ సందేశాన్ని మనతో చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ సందేశాన్ని ఎవరైతే వినాలని వచ్చారో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తల్లి, నీకొక శుభవార్త. నీ ఇంట ధనరాశి పోగయ్యే మార్గం ఒకటుంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కనుక ధనరాశి నీ ఇంట్లో అడుగు పెడుతుంది. ధనం నీ ఇంట్లో ఉప్పొంగుతుంది. కుప్పలు తెప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తిలో ఏమాత్రం ఎదుగుదల లేదు కదా. నేను చదివిన చదువుకి నేను సంపాదిస్తున్న సంపాదన ఏమాత్రం పొంతన లేదు అని ఎంతో మదన పడుతూ ఉన్నావు. కానీ నీకొచ్చిన అవకాశాలన్నీ చేతులారా చేయి జార్చుకొని నువ్వు ఇప్పుడైతే ఒక చిన్న వృత్తిలో స్థిరపడిపోయావు. అయినా పర్వాలేదు, ఎంత శ్రమిస్తున్నా పైస మిగల్చలేక ఈ వృత్తి మాని వేరే ఏదైనా పని చేసుకుందామని అనుకుంటున్నావు. కానీ వచ్చిన అవకాశాలన్నీ వచ్చినట్లనే వచ్చి చేయి జారిపోతుంటే ఎంతో ఆందోళన చెందుతున్నావు కదా. కానీ నీవు అటువంటి ఆలోచన ఎప్పటికీ పెట్టుకోవద్దు. నువ్వు ఏ వ్యాపారంలో ఏ వృత్తిలో అయితే స్థిరపడిపోయావో అందులోనే నీకు ధనం ఎక్కువ అయ్యే అవకాశానికి ఉంది ఒక పరిష్కారాన్ని నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. ఇన్ని రోజులు నీకు ఈ పనే ఎంతో కొంత ఉపయోగపడింది కదా. నువ్వు చేస్తున్న చిన్న లోపం వలన ఎదుగుదల లేకపోయిందంతే. ఆ లోపం సవరించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నేను చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలంటే నీ సహకారం కూడా నాకు అవసరం. నీ యొక్క ఈ సహకారం నీ జీవితాన్ని ఒక పూల బాటలా చేసి సంతోషపరుస్తుంది. అందుకోసం నువ్వు ఒక పని చేయాల్సింది. కొంచెం తీరుబాటు చేసుకొని ఇలా చేయడం వలన నీ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. నీకు ఏవైతే ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధతో బాధపడుతున్నావో ఆ అప్పులన్నీ తీరిపోయే మార్గం కూడా చెప్తాను. నువ్వు ఏదైనా ఒకరోజు అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఏదైనా ఒక గుడికి వెళ్తావు కదా. అలా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గోశాల ఉంటుంది. ఆ గోశాలలో ఏదైనా ఒక ఆవుకి ఎర్ర కందిపప్పును కొంచెం తీసుకో. ఆ ఎర్ర కందిపప్పును ఒక పది పిడికెళ్ళు, లేకుంటే తొమ్మిది, లేకుంటే పదకొండు, ఇలా ఒక తొమ్మిది పిడికెళ్ళు ఎర్ర కందిపప్పును నువ్వు రాత్రే నానపెట్టి, ఆ నానపెట్టిన ఆ ఎర్ర కందిపప్పును ఉదయాన్నే గోశాలకు వెళ్ళి ఏదైనా ఒక ఆవుకి తినిపించు. అలా తినిపించగానే నీకు ఒక తెలియని అనుభూతి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. తర్వాత ఒక రెండు తమలపాకులలో రెండు అరటి పళ్ళను తీసుకొని అర్చకునికి ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఇచ్చేసేయి. అలా గోశాలలో ఆవుకి ఎర్ర కందిపప్పును తినిపించిన తర్వాత ఆ తాంబూలాన్ని కూడా మీరు పూజారికి ఇచ్చేసేయండి. అలా ఇచ్చేసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మీరు ఇంటికి రాగానే ఏదో ఒక రూపంలో మీకు ఆర్థిక సహాయం అయితే అందుతుంది. అప్పుల బాధ తీరిపోతుంది. ఎంతో మానసిక వేదనకు గురి అవుతున్న మీ ఆర్థిక సమస్యలన్నీ మటుమాయమైపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ధనరాశి పొంగి పొర్లుతుంది. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు శ్రీ లక్ష్మి ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీకు అన్నీ అనుకూలంగా మారుతాయి. మీ వృత్తి వ్యాపారాలలో ఖచ్చితంగా మీకు లాభం చేకూరుతుంది. నీ చిన్న వృత్తిలో అయినా సరే అంచెలంచెలుగా ఎదిగి నువ్వు ఒక మానసిక ఆనందానికి ఆ గురి అవుతావు. ఆ ధనాన్ని ఎలా నువ్వు కూడబెట్టుకోవాలి ఇప్పటి నుంచి అని ఆలోచిస్తావు. ఒక శుభకార్యాన్ని కూడా జరుపుకుంటావు. ఇది నువ్వు కనీసం ఒక్క మూడు మంగళవారాలు కానీ లేకుంటే ఒక్క మూడు శుక్రవారాలు కానీ పాటించి చూడు. ఖచ్చితంగా నీకు అంత మంచి జరుగుతుంది. నీ జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి ఫలితాన్నైతే పొందుతావు. నువ్వు నన్ను నమ్ముకొని ఉన్నావు కదా, నీకు నేను ఎల్లప్పుడూ తోడు ఉంటాను. నన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ అన్యాయం జరగనివ్వను. నా మీద పూర్తి నమ్మకం ఉన్నవారు ఎన్నడూ కూడా పరిస్థితులకు భయపడరు. నీకు ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అన్నది నేను పద్దు రాసి పెట్టాను. సమయం రాగానే నీ సొత్తు నీకు అప్పజెప్పి నా భారమంతా తగ్గించుకుంటాను. ఆ సమయం ఎప్పుడు వస్తుందని ఆందోళన వద్దు. వారం రోజులైనా రావచ్చు, పది రోజులైనా పట్టొచ్చు. నీకు అనుకూల సమయం రాబోతుంది.
నీవు నిరుత్సాహం చెంది అనుకూల సమయాన్ని ప్రతికూలం చేసుకోకు. ఎందుకంటే నీ మనస్సులో వచ్చే ఆలోచనలు ఒక్కొక్కసారి వ్యతిరేక ఫలితాలైతే తెస్తాయి కదా. అందుకే నువ్వు ఎల్లప్పుడూ గొప్పగా ఆలోచించు. అనుక్షణం నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. మనస్సు నిర్మలంగా ఉండి మాట పొందికంగా ఉంటే అన్ని విధాలుగా మంచే జరుగుతుంది. నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే. ఎప్పుడైతే నీవు నా యందు దృష్టి ఉంచావో నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను నిన్ను కనిపెట్టుకొని ఉంటాను. నువ్వు ఏ పని చేస్తున్నా సరే బాబా నాతోనే ఉన్నారన్న భావన అన్నిటినీ సరిచేస్తుంది. ఖచ్చితంగా నా ఆశీర్వాదాలు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా కుబేర మంత్రాన్ని, లక్ష్మీ కుబేర మంత్రాన్ని పఠిస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కుబేర మంత్రం: ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య దీప్తాయే ధనధాన్య సమృద్ధిం దేహి దాపయ స్వాహ. లక్ష్మీ కుబేర మంత్రం ఏంటంటే ఓం ధనాద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్య సిద్ధిం కురు స్వాహ. ఈ రెండు మంత్రాలను కనీసం రోజులో ఒక్క ఇరవై ఒక్క సార్లు జపిస్తే చాలు. వ్యాపారం చేస్తున్న వారికైనా సరే మీ వ్యాపార సంస్థలో మంచి లాభం అయితే చేకూరుతుంది. మీ వృత్తిలో మంచి ధన ధనలాభాన్ని మీరు గమనిస్తారు. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ కుబేర మంత్రాన్ని కనుక, లేకపోతే ఈ లక్ష్మీ కుబేర మంత్రాన్ని కనుక, ఈ రెండిటిలో ఏదో ఒక మంత్రాన్ని రోజులో ఇరవై ఒక్కటి సార్లు పఠించి చూడండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారైతే మనకు ఈరోజు ఈ కొన్ని విషయాలను మనకు చెప్పాలనుకున్నారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుందన్నమాట. అప్పుడు బాబాగారు చెప్పినటువంటి సందేశాలన్నీ అందరూ చక్కగా వినొచ్చు. బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు కావచ్చు, ఇంకా బాబాగారు కొన్ని కొన్నిసార్లు మనకు ఏదైనా ఒక కొన్ని మంత్రాలను చెప్తూ ఉంటారు కదండి, ఆ మంత్రాలను కూడా మీరు పఠిస్తూ ఉండొచ్చు అనమాట. మీరు ఆ ఆల్ అనే బెల్ని యాక్టివేట్ చేసుకుంటేనే నేను ఎప్పుడు బాబాగారి వీడియో పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట.
వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నించండి. వాళ్ళు కూడా ఈ అప్పుల బాధ నుండి ఎలా బయటపడాలో అర్థం కాక చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ ఉంటే కనుక వాళ్ళకు కూడా మీరు ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారనమాట. ప్రతి ఒక్కరూ చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి. సాయంత్రం వచ్చే బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టాప్ చేస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.